Hello friends, welcome to My Thought Channel. ప్రభుత్వ డిపార్ట్మెంట్లో ఉద్యోగాల భర్తీ కోసం నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. ఈ నోటిఫికేషన్ ద్వారా పన్నెండు వందల ఆరు పోస్టులను భర్తీ చేయనున్నారు. పద్దెనిమిది నుండి ముప్పై ఏడు సంవత్సరాల లోపు ఉండి డిప్లొమా కంప్లీట్ చేసిన అభ్యర్థులు ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోండి. ఈ నోటిఫికేషన్కి సంబంధించిన పూర్తి వివరాలని ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. వీడియోని చివరి వరకు చూడండి. ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే మీకు తెలంగాణలో విడుదలయ్యే ప్రభుత్వ ఉద్యోగాలతో పాటు కేంద్ర ప్రభుత్వం విడుదల చేసే నోటిఫికేషన్లకు సంబంధించిన సమాచారం వీడియో రూపంలో రావడం జరుగుతుంది. ఇప్పుడు ఈ నోటిఫికేషన్కి సంబంధించిన వివరాల్ని తెలుసుకుందాం. ఈ నోటిఫికేషన్ వచ్చేసి H L L Life Care Limited, a Government of India enterprises నుండి నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. హెచ్ఎల్ఎల్ లైఫ్ కేర్ లిమిటెడ్ అనేది Mini Ratna central public sector enterprises under the Ministry of Health and Family Welfare is globally provide of high quality of health products and services ఇస్తున్న కంపెనీ ఇది. ఈ కంపెనీలో ఉన్నటువంటి పోస్టుల భర్తీ కోసం ఈ నోటిఫికేషన్ విడుదల చేశారు. ముప్పై ఏడు సంవత్సరాల లోపు ఉన్నవారు ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోండి. ఈ నోటిఫికేషన్లో తొమ్మిది రకాల పోస్టులను భర్తీ చేస్తున్నారు. అకౌంట్స్ ఆఫీసర్కి సంబంధించి రెండు వేకెన్సీస్ ఉన్నాయి. క్వాలిఫికేషన్ వచ్చేసి సిఏ, సిఎంఏ ఇంటర్ లేదా ఎంకామ్, ఎంబీఏ కంప్లీట్ చేసి ఉండాలి. అడ్మిన్ అసిస్టెంట్కి సంబంధించి ఒక వేకెన్సీ ఖాళీగా ఉంది. గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేసి ఉండాలి. ప్రాజెక్ట్ కోఆర్డినేటర్కి సంబంధించి ఒక వేకెన్సీ ఖాళీ ఉంది. ఎంబీఏ లేదా ఎనీ పోస్ట్ గ్రాడ్యుయేట్ డిగ్రీ కలిగి ఉన్నవారు అప్లై చేసుకోండి. అడ్మిన్ అసిస్టెంట్కి సంబంధించి ఒక పోస్ట్ ఖాళీ ఉంది. గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేసుకోవాలి. సెంటర్ మేనేజర్కి సంబంధించి వెస్ట్ బెంగాల్లో రెండు, ఒరిస్సాలో ఒకటి, జార్ఖండ్లో ఒక వేకెన్సీ ఖాళీ ఉంది. వీటికి విద్యార్హతలు వచ్చేసి M B A health care management, M B A hospital administration complete చేసిన వారు అర్హులు. సీనియర్ డయాలసిస్ టెక్నీషియన్కి సంబంధించి అక్రాస్గా టోటల్గా నువ్వు పన్నెండు వందల ఆరు పోస్టులు ఉన్నాయి. వీటికి సంబంధించి డిప్లొమా లేదా బీఎస్సీ మెడికల్ డయాలసిస్ టెక్నాలజీ లేదా రేనల్ డయాలసిస్ టెక్నాలజీ కంప్లీట్ చేసిన వారు అర్హులు. డయాలసిస్ టెక్నీషియన్కి సంబంధించి certificate course in medical dialysis techni technology certificate కలిగి ఉండాలి. జూనియర్ డయాలసిస్ టెక్నీషియన్కి సంబంధించి certificate course in medical dialysis technology కలిగి ఉండాలి. అసిస్టెంట్ డయాలసిస్ టెక్నీషియన్కి సంబంధించి certificate course in medical dialysis technology or diploma కలిగి ఉండాలి. అకౌంట్స్ కమ్ స్టాటిస్టికల్ ఇన్వెస్టిగేటర్ ఉద్యోగాలకు సంబంధించి సిఏ కానీ, సిఎంఏ ఇంటర్ కానీ, ఎంకామ్ కానీ, ఎంబీఏ కానీ కంప్లీట్ చేసిన వారు అర్హులు. అడ్మిన్ అసిస్టెంట్కి మహారాష్ట్రలో ఒక వేకెన్సీ ఖాళీ ఉంది. గ్రాడ్యుయేషన్ ఉండాలి. సెంటర్ మేనేజర్ ఛత్తీస్గఢ్లో ఒక వేకెన్సీ ఖాళీ ఉంది. M B A health care management, M B A hospital administration complete చేసి ఉండాలి. ఈ తొమ్మిది రకాల పోస్టులకు సంబంధించి బేసిక్ పే, గ్రాస్ శాలరీ వివరాలని ఒకసారి చూద్దాం. అసిస్టెంట్ డయాలసిస్ టెక్నీషియన్కి సంబంధించి బేసిక్ పే పద్ ఎనిమిది వేల ఐదు వందల నుండి పదిహేడు వేల వరకు ఉంటుంది. జూనియర్ డయాలసిస్ టెక్నీషియన్కి సంబంధించి పదివేల నుండి ఇరవై వేలు, డయాలసిస్ టెక్నీషియన్కి సంబంధించి పదకొండు వేల ఐదు వందల నుండి ఇరవై మూడు వేలు, సీనియర్ డయాలసిస్ టెక్నీషియన్ సంబంధించి పద్నాలుగు వేల నుండి ముప్పై రెండు వేల ఐదు వందల వరకు, అడ్మిన్ అసిస్టెంట్కు పదివేల నుండి ఇరవై వేల వరకు, అకౌంట్స్ ఆఫీసర్కు పన్నెండు వేల నుండి ఇరవై తొమ్మిది వేల ఐదు వందలు, ప్రాజెక్ట్ కోఆర్డినేటర్తో పాటు centre manager, accounts cum statistical investigator కూడా పన్నెండు వేల నుండి ఇరవై తొమ్మిది వేల ఐదు వందల వరకు బేసిక్ పే ఉండడం జరుగుతుంది. వీటి నోటిఫికేషన్కి సంబంధించి కొన్ని జనరల్ కండిషన్స్ కూడా ఇవ్వడం జరిగింది. మీ అప్లికేషన్ ఫామ్ అనేది ఫార్మేట్ అనేది కరెక్ట్గా ఉండాలి. దీనికి సంబంధించి కామెంట్ బాక్స్లోను డిస్క్రిప్షన్ లింక్ ఉంటుంది. ఆ లింక్ క్లిక్ చేసి అప్లికేషన్ ఫామ్ని డౌన్లోడ్ చేసుకోండి. అప్లికేషన్ ఫామ్ మీద job title and reference code should be clearly mention చేయాల్సి ఉంటుంది. ఎస్సీ, ఎస్టీ, బి, ఓబీసీ వాళ్ళకు ఏజ్ రిలాక్సేషన్ ఇచ్చారు. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకున్న అభ్యర్థులు వెబ్సైట్ నుండి అప్లికేషన్ ఫామ్ని డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది. అప్లికేషన్ ఫామ్ని post email please download the blank application from the website and send filled application along with required qualification, experience and other necessary documents by post to D G M H R to below mention address పంపించవలసి ఉంటుంది. ఎన్వలప్ పైన the post applied for అని రాయాల్సి ఉంటుంది. ఏ పోస్ట్కి అయితే అప్లై చేస్తున్నారో వివరాలు రాయండి. పంపించవలసిన చిరునామా D G M H R H H L L Life Care Limited, H L L Bhavan, twenty six by four, Velachery, Tambaram main road, Pallikaranai, చెన్నైకి చేరే విధంగా పంపించండి. దీనికి సంబంధించిన పిన్ కోడ్ వచ్చేసి six double zero one double zero. Phone number వచ్చేసి zero four four two nine eight one three seven double three లేదా త్రీ ఫోర్ నెంబర్కు చేరే విధంగా పంపించండి. ఈ నోటిఫికేషన్పై ఎలాంటి డౌట్స్ ఉన్నా మా కామెంట్ రూపంలో తెలియగలరు. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్, రిలేటివ్ కూడా షేర్ చేసి లైక్ చేయండి. Thank you for watching.